ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆణిముత్యం గజేంద్రుడు చేసిన ప్రార్థన. పుట్టుటయును గిట్టుటయును లేని యా పరాత్పరుడు నా యందు ఉన్నాడో లేడో అనే సంశయమును కలుగుచున్నది. లేకున్నా నాపై ఇంత దనుక దయచూపడేమి? తన జ్ఞాన చక్షువులతో నన్నేమి వీక్షింపకున్నాడు నన్నేల? కపట భక్తులకు కానరాని కమలనాభుడు నన్ను నా నిష్కలంక మొరను ఆలకింపకున్నాడేమి? జగత్స్వరూపుడైన ఆది మధ్యాంతరహితుడై ప్రకాశించు దీనజన భక్త బాంధవుడు అగు ఆ పరంధాముడు నా ప్రార్థనను ఆలకించి వేగమే నన్ను బ్రోవమను వేడుకొనుచున్నాను. ఎవరైనా సరే ఆపదలో ఉన్నప్పుడు ఆ భగవంతుడిని ఆశ్రయించి ఆ భగవంతుడికి తన కష్ట సుఖములను చెప్పుకొనుటవే మన మానవ ధర్మం. మానవులకి ఆ భగవంతుడు తప్ప వారి కష్టాలను ఆలకించేవారు ఈ భూమండలములో లేరు. ఇది అవునా కాదా అనేది ఎవరి మనస్తత్వానికి ఆ భగవంతుడిని ఆశ్రయించే వారికి బాగా అర్థమవుతుంది.